యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం మీ హృదయమును కలవరపడనియకుడి దేవునియందు విశ్వాసముంచుచున్నారు లేక దేవుని యందు విశ్వాసముంచుడి నాయందును విశ్వాసముంచుడి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు లేని ఎడల మీతో చెప్పుదును మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్దనుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పిను అందుకు తోమా ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే ఆ మార్గమేలాగు తెలియనని ఆయన నడుగగా యేసు నేనే మార్గమును సత్యమును జీవమును నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకురాడు మీరు నన్ను ఎరిగియుంటే నా తండ్రిని ఎరిగియుందురు ఇప్పటి నుండి మీరాయనను ఎరుగుదురు ఆయనను చూచియున్నారని చెప్పిను అప్పుడు ఫిలిప్పు ప్రభువా తండ్రిని మాకు కనబరచుము మాకంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు ఫిలిప్పు నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు గనుక తండ్రిని మాకు కనుపరచుమని ఏల చెప్పుచున్నావు తండ్రి ఎందు నేను నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా నేను మీతో చెప్పుచున్న మాటలు నా ఎంతట నేనే చెప్పుటలేదు తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు తండ్రి ఎందు నేను నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు వాడును చేయును వాటికంటే మరి గొప్పవియో అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మీరు నామమున దేని నడుగుదురో తండ్రి కుమారుని అందు మహిమపరచబడుటకై దానిని చేతును నా నామమున మీరు నన్నేమీ అడిగినను నేను చేతును మీరు నన్ను ప్రేమించిన ఎడలనా ఆజ్ఞలను గైకొందురు నేను తండ్రిని వేడుకొందును మీ యొద్ద ఎల్లప్పుడు నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను లేక ఉత్తరవాదిని అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకను గ్రహించును లోకము ఆయనను చూడదు ఆయనను ఎరుగదు గనుక ఆయనను కొందనేరదు మీరు ఆయనను ఎరుగుదురు ఆయన మీతో కూడా నివసించును మీలో ఉండును మిమ్మును అనాదలనుగా విడువను మీ యొద్దకు వత్తును కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరీ ఎన్నడును చూడదు అయితే మీరు నన్ను చూతురు నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు నేను నా తండ్రి ఎందును మీరు నాయందును నేను మీయందును ఉన్నామని ఆ దినమున మీరరుగుదురు నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును నేను వానిని ప్రేమించి వానికి నన్ను కనబరచుకొందునని చెప్పిను ఇస్కరియోతు కాని యూదా ప్రభువా నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనబరచుకొనుటకేమీ సంభవించనని అడుగగా యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడలవాడు నా మాట గైకొనును అప్పుడు నా తండ్రి వాణిని ప్రేమించును మేము వాణి యొద్దకు వచ్చి వాణి యొద్ద నివాసము చేతుము నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు మీరు వినుచున్న మాట నా మాట కాదు నన్ను పంపిన తండ్రిదే నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ లేక ఉత్తరవాది సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును శాంతి లేక సమాధానము మీకనుగ్రహించి వెళ్ళుచున్నాను నా శాంతినే లేక సమాధానము మీకనుగ్రహించుచున్నాను లోకమిచ్చునట్టుగా నేను మీకనుగ్రహించుటలేదు మీ హృదయమును కలవరపడనీయకుడి వెరవనీయకుడి నేను వెళ్ళి మీ వద్దకు వచ్చదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరిగదా తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలనని అది సంభవింపకముందే మీతో చెప్పుచున్నాను ఇకను మీతో విస్తరించి మాటలాడను ఈ లోకాధికారి వచ్చుచున్నాడు నాతో వానికి సంబంధమేమీ లేదు అయినను నేను తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలిసి కొనున్నట్లు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు నేనీలాగు చేయుచున్నాను లెండి ఎక్కడ నుండి వెళ్ళుదాము